ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్సీ teenmarmallanna ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు ఇదంతా సిచ్యువేషన్?
ఏ ఇక్కడ ఈ గ్రామంలో ఒక అరాచక శక్తిగా ఒక క్రిమినల్ బీసీలను బెదిరించుకుంటూ, బీసీలను నామినేషన్ లేకుండా మా బీసీ బిడ్డలను మా యాదవ్ బిడ్డలతోని మూత్రం దాగించుకుంటా బెదిరిస్తా ఉన్నారు. వాళ్ళ సంగ చెప్పడానికి వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ చెప్తా ఉన్నా, ఇక్కడ ఈ అరాచకాలు నడవవు. ఇవాళ బీసీలమంతా ఒక్కటైనం. ఈ బీసీల కండగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నిలబడుతుంది. ఖచ్చితంగా వాళ్ళ సంగతి ఏందో తెలుస్తుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాజప్తా వచ్చి మా ఆడబిడ్డ కాలు మొక్కి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ అరాచక శక్తులను అరెస్టు చేసి జైల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ఒక వైపు ఏమో బీసీలకు పెద్ద పీట వేస్తామని చెప్తుంది, మరో పక్క ఇలాంటి అరాచకాలు ఎట్లా చూడొచ్చు అంటారు?
వంద శాతము ఒకవైపేమో కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను కామారెడ్డి డిక్లరేషన్లో చెప్తుంది. ఆ తర్వాత ఈ ప్రజలకు పార్టీ పరంగా ఇస్తామని చెప్తుంది. పార్టీ పరంగా పోటీ చే ఇయ్యకుండా బీసీల పైన పోటీ పెట్టి బీసీలను కిడ్నాపులు చేసి బీసీల మీద ఈ రకమైనటువంటి దౌర్జన్యాలకు పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. బీసీల ద్రోహగా, బీసీల ద్రోహ పార్టీగా ఈ పార్టీ ముద్రపడింది. ఇలా కాంగ్రెస్ పార్టీని ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేదు. ఇది రెడ్ల ప్రపంచంగా మారిపోయింది. దీన్ని ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ రెడ్డి రాజ్యాన్ని, ఈ వెలమ రాజ్యాన్ని కూల్చబోతుంది. మా బీసీ రాజ్యాన్ని ఖచ్చితంగా నిర్మించబోతా ఉన్నాం.
ఇక్కడ ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో ఇక్కడ స్థానికంగా యాభై శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. ప్రస్తుతం నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా ఇవ్వలేకపోతా ఉన్నారు. కానీ ఉల్టా బీసీల మీద
ఖచ్చితంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమనుకుంటా రాజీనామా కాగితం ఆడ బారేసిపోవాలా, లేదంటే ముఖ్యమంత్రి గారు ఈ బీసీల పట్ల మీకు నిజంగా మీ పార్టీకి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఆయనని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. ఇది ఖచ్చితంగా బీసీలకు జరిగిన అవమానంగా భావిస్తా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వ్యతిరేకంగా రేపు మా యాదవ సామాజిక వర్గం కానీ మా బీసీల అందరం కూడా మేము ఎక్కడికక్కడ నిరసన తెలియజేయడానికి మేము ముందుకెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ గ్రామంలో మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ కండగా నిలబడాలని చెప్పి మా ఎస్సీలను, మా బీసీలను, మా మైనార్టీ సోదరులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
బాధితులు పోలీస్ స్టేషన్ వెళ్ళినా కూడా కేసు తీసుకోలేదు అంటూ కూడా వాళ్ళు వాపోతున్నటువంటి పరిస్థితి. ఈ విషయంలో ఒక ఎమ్మెల్సీగా ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వం?
ఒక్కటి ఇక్కడ ప్రజాస్వామ్యం ఉంటే కదా, ఈ నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేటువంటి వ్యక్తి అరాచకం చేస్తా ఉన్నాడు. ఆ అరాచక శక్తి ఎవరైతే ఉన్నారో ఆ అరాచక శక్తిని రాజకీయంగా ఖతం చేయడమే, బీసీలను అధికారంలోకి తీసుకురావడమే మా లక్ష్యంగా చెప్తా ఉన్నాం.
ఓకే, మొత్తానికైతే ఏదైతే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అయితే చెప్తా ఉన్నాడు. ఇక్కడ జరిగేటువంటి పరిస్థితులు కూడా చాలా విభిన్నంగా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ మరి మొదటి నుంచి కూడా ప్రజాస్వామ్య పార్టీ అని చెప్తా ఉంది. కానీ ఇక్కడ పూర్తి మొత్తంలో కూడా ఏ విరుద్ధంగా జరుగుతున్నటువంటి పరిస్థితి నెలకొందంటూ కూడా తీన్మార్ మల్లన్న చెప్తా ఉన్నారు. ఆయన ఇక్కడ నుంచి నేరుగా ఏదైతే నల్గొండ జిల్లాకు కూడా పాదయాత్ర రూపంగా వెళ్ళనున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమంది అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా చాలా క్లారిటీ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మహిళలు కూడా కొందరు మరి ఆయనను అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. చాలా ఏదైతే మరి ఏదైతే హైటెన్షన్ వాతావరణం కూడా ఇక్కడ నెలకొన్నట్టు కూడా మనం చాలా స్పష్టంగా కూడా చూడొచ్చు.